NSK plus సమర్పణ. ఉప్పాగు కాలనీ చివరి వీధిలో నివాసం ఉంటున్న మున్ని, షాహినా తల్లి కూతుళ్ల విషాదగాథను ఎన్ఎస్కే ప్లస్ ఛానల్ ద్వారా ప్రసారం చేసిన తర్వాత వారికి చేయూతనందించేందుకై రోజీ వెల్ఫేర్ సొసైటీ ముందుకొచ్చింది. ఆ సంస్థ నిర్వాహకులు టీఎన్టీయూసీ కడప జిల్లా అధ్యక్షులైన చింతకుంట కుతుబుద్దీన్ కార్యకర్తలతో కలిసి వారింటికి వెళ్ళి పలకరించి ఆ కుటుంబానికి అవసరమైన సరుకులను, షాహినా కోసం ఎయిర్ పరుపును, చైర్ని, అవసరమైన మందులను అందించారు. షాహినాకి పెన్షన్కై టీడీపీ నాయకులు బచ్చల ప్రతాప్ దృష్టికి తీసుకుని వెళ్తామని, ఆ అమ్మాయికి పెన్షన్ వచ్చేంత వరకు నెల నెల ఆర్థిక సహాయాన్ని తాము అందిస్తామని నిర్వాహకులు అన్నారు. అలాగే షాహినా నాలుగేళ్ల పిల్లవాడికి స్థానిక అంగన్వాడీ స్కూల్లో చేర్పిస్తామని హామీ ఇచ్చారు. రోజీ వెల్ఫేర్ సొసైటీ వారి సహాయానికి స్థానికులు తమ హర్షాన్ని తెలిపారు. ఈ వివరాలను యూట్యూబ్ వీక్షకులు వీక్షించగలరు.
గత నాలుగు రోజుల క్రితం ప్రొద్దుటూరు పట్టణంలోని యానాది కాలనీ ఉపవారులో ఒక ముస్లిం అమ్మాయి ఫిట్స్ వచ్చి కింద పడి రెండు కాళ్ళు పోయి పూర్తిగా నడవలేని స్థితిలో ఉందని చెప్పి యూట్యూబ్ మాధ్యమాల్లో చూడటం జరిగింది. అందులో భాగంగా యూట్యూబ్ మాధ్యమాల్లో చూసిన సమస్యను మా యొక్క రోజీ వెల్ఫేర్ సొసైటీలో చర్చకు పెడితే సొసైటీ వారు కొందరు దాతల సహకారంతో ఈరోజు షాహినా అనే అమ్మాయికి బెడ్ సోర్స్ రాకోకుండా ఒక ఎయిర్ ఎయిర్ బెడ్డును, లెట్రిన్ సౌకర్యం కోసం ఒక కుర్చీని, కొన్ని కుటుంబానికి అవసరమైనటువంటి సరుకులు, బియ్యము, నిత్యావసర సరుకులు, బియ్యము, తర్వాత మెడికల్కి అవసరమైనటువంటి కార్యక్రమము ఈరోజు ఆ పాపకు అందించినాము. అదేవిధంగా డి మా మున్సిపల్ డి అభి సార్ చేతుల మీదుగా ఇవన్నీ అందించాము. ఈ ఈ ఈ సంఘటన చూసి డి అభి సార్ గారు ఆ పాపకు ప్రభుత్వ పెన్షన్ వచ్చేంత వరకు ఆ పాప వైద్య ఖర్చుల కోసము ప్రతి నెల ఐదో తేదీ లోపల వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆయనకు కూడా మా సొసైటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా సమాజంలో ప్రభుత్వాలు ఏదన్నా చేయూత లేని వారికి అందరికీ దాతలు, స్వచ్ఛంద సేవా సంస్థలు ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేయాలని ప్రొద్దుటూరు ఇంకా సేవా సంస్థల వారికి కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి సహాయ సహకారం అందించినటువంటి దాతలకు మా యొక్క రోజీ వెల్ఫేర్ సొసైటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.